యజమానం యథాతు సర్వమంగళమాంగళ్యే. నమస్తస్యై నమో నమః. ఉంటూ వాయించండి. ఓం మమ ఆగ్నేయమస్తు భూమి స్వస్తు మహ్యం నమంతాం ప్రతిసంస్కృతత్వయా కృత్యేన పునరాగనేవ నైవేద్యం కదా. మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాత మమాంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాత పవతాం కామి అస్మిన్ మయి దేవాత్రవినమాయజంత మయ్యా తీరస్తు మయి దేవహూతిః. యజంతామయాని మయ్యా మనసోమే అస్తు ఏనో బాణికాः శతమక్షరాహం పుష్పే దేవాసు అభివోచతామి. దైవీ సుదుర్వేరుమన్య ప్రత్యంచో యత్తునికుతం పునస్తే మనిషాః చిత్తం ప్రముఖారుణేషు పలక కద్దండి. అట్లా విద్యార్థులందరూ కూడా దివ్యమంగళ హారతిని నమస్కరించుకోండి. అక్కడి నుంచే అలా అనుకోండి అమ్మా. అక్కడి నుంచి అలా అందరూ కూడా.
Geetanjali school head missus and correspondent sir Sivaram Reddy గారు. సో గీతాంజలి విద్యార్థుల పేరెంట్స్ అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు వసంత పంచమి సందర్భంగా సరస్వతి మాతను స్మరించుకుంటూ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో వినూతనంగా మేము కిడ్స్ క్యూబ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ని ఏర్పాటు చేశాము. సో ఇది బెంగళూరు వారి kids cube international school. So విద్యా విధానంలో పెద్ద పిల్లలకే కాకుండా చిన్నారులకు కూడా సరికొత్త విద్యా విధానాన్ని ప్రారంభించాలని ఒక మంచి ఐడియాతో ఈ రోజు ఈ వసంత పంచమి సందర్భంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తల్లిదండ్రులకు కూడా పరిచయం చేయడం జరిగింది.